నా పేరు దేవాళ్ళ శ్రీనివాసరెడ్డి, విడవలూరు రైతుని. నాకు ఈ కొత్త రకాలు ఈ సాగు చేయడం చాలా ఇంట్రెస్ట్. నేను చాలా సంవత్సరాల నుంచి కొత్త రకాలన్నీ సాగు చేస్తుంటాను. ప్రతిసారి శాస్త్రవేత్తలు మన పొలాలకు వస్తుంటారు, రైతులు కూడా మన పొలాలకు వచ్చి చూస్తుంటారు. మనం సాగు చేసే రకాలలో ఏ రకం బాగుందో పర్వాలేదు అనుకున్నప్పుడు రైతులకి ఇది వేసుకోవచ్చు అని చెప్తుంటాము. వాటిలో సమస్యలు ఉన్నప్పుడు అవి మనకు వద్దు అనుకున్నట్టుగా మనం చెప్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా ఒక దరిదాపులకు ఒక 8 రకాలు నేను సాగు చేయడం జరిగింది. దాంట్లో ఇది దేశవాళీ రకం అండి, మైసూర్ మల్లిక అనే రకం చెప్పారు. ఇది అన్నానికి చాలా బాగుంటుంది, మంచి రకం అన్నారు. చిన్నపిల్లలు ఎదుగుదలకి చాలా బాగుంటుందని చెప్పారు సార్, బాగుంటుంది అన్నారు. మా మిత్రుడు రామ్మోహన్ వాడు ఆర్గానిక్ లో సాగు చేస్తుంటారు. నేను సీడు మంచిది కావాలనుకుని నేను మచిలీపట్నం నుంచి ఫ్రెండ్ గారితే పంపించారు సార్ సీడు. ఇది 115 రోజులకే కోతకు వచ్చేటట్టుగా ఉంది. ఆ గింజ నాణ్యత అయితే చాలా సన్నగా చాలా బాగుంది, అన్నానికి చాలా మృదువుగా ఉంటుందని చెప్పారు. ఇది చిన్నపిల్లల ఎదుగుదలకి చాలా మంచిదని చెప్పారండి. అందుకని అన్నం ఒకసారి దీన్ని వేద్దాం చూడాలని కోరికతో ఈ మైసూర్ మల్లిక కూడా సాగు చేశానండి నేను దీన్ని. ఇది 2 పంటలకి అన్నారు. ఈ పంటలో మాత్రం 115 రోజులకే కోతకు వస్తుంది. ఎడగారులో 140-150 రోజులు పట్టొచ్చు అంటున్నారు. ఇప్పుడు చూస్తే ఇది ఎండాకు తెగులు కనిపిస్తుంది సార్. దీంట్లో ఎండాకు తెగులు కనిపిస్తుంది, బాగా సన్నిడిగా ఉంది. కొంచెం పిల్లక కొంచెం దగ్గర దగ్గర వేసుకుంటే ఎక్కువ చేస్తుంది, కొంచెం పిల్లక తక్కువ అనిపిస్తుంది. ఇది బాగా పుట్టే రకం సార్. అసలు పైరు మీద అసలు పడిపోదు. ఈ ఎదుల్లో మాత్రం మొదటి ఈ పంటలో మాత్రం అసలు పడిపోదు, పొట్టిగా ఉంది. కాకపోతే ఆకు ఎండాకు తెగుల్లాగా వచ్చినట్టుగా కనిపిస్తుంది సార్ నాకు. దీనికి అగ్గి తెగులు కానీ దోమపోటు కానీ ఏం లేదు సార్. ఆకు కూడా సన్నిడిగా, స్టెమ్ కూడా చాలా సన్నగా ఉంది. కొంచెం పిలక తక్కువ అనిపించింది నాకు. కాకపోతే మంచిగా పైరు మాత్రం పడిపోకుండా బాగుంది సార్ పైరు. ఇది దేశవాళీ రకాలు కాదు సార్, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఒక 3 పుట్లకి కావచ్చేమో సార్ దీన్ని. ఆర్గానిక్ లో వాడుకోవడం బాగుంటుంది అన్నారు, కానీ నేను ఆర్గానిక్ కాదు ఇనార్గానిక్ లోనే చేశాను. కాకపోతే పురుగు మందులు తగ్గించి వాడకుండా చేశాను సార్ దీన్ని. డిసెంబర్ 5 పోసాను సార్ నేను. అది జనవరి 1 తారీఖు నాటి ఇవన్నీ కూడా ఒకే రోజు నాటి సార్, ఒకేసారి నారు పోసినవి.